మార్చి పద్నాలుగున జరిగే Janasena పార్టీ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని Vijayawada R T C regional chairman Reddy Appalanaidu పిలుపునిచ్చారు. పదేళ్ల పాటు Janasena పార్టీని వెన్నంటి ఉంటూ నడిపించిన ప్రతి జన సైనికుడు పిఠాపురంలో జరిగే ఆవిర్భావ సభలో పాల్గొనాలని ఆహ్వానం పలికారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుండి లక్ష మందికి పైగా జన సైనికులు సభకు హాజరవుతారని అంచనా వేస్తున్నామన్నారు. YCP నేతల డైవర్షన్ పాలిటిక్స్ ను పట్టించుకోకుండా పార్టీ ఆవిర్భావ ఉత్సవాల్లో భాగస్వామ్యం కావాలంటున్న రెడ్డి appalanaiduతో మా ప్రతినిధి Murali face to face.
మార్చి పద్నాలుగున జరగబోయే Janasena పార్టీ ఆవిర్భావ సభకైతే జిల్లా వ్యాప్తంగా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి Vijayawada A P S R T C Vijayawada zone chairman, అలాగే ఏలూరు పార్లమెంటరీ ఇన్ఛార్జ్ రెడ్డి appalanaidu గారు ఉన్నారు. చెప్పండి సార్, రేపు జరగబోయే మార్చి పద్నాలుగున జరగబోయే ఆవిర్భావ సభకు ఏ విధమైన ఏర్పాట్లు చేస్తున్నారు?
అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా జరిగేటువంటి ఈ యొక్క ఆవిర్భావ సభని చాలా విజయవంతంగా విజయోత్సవ సభగా జరుపుకోవాలనేది మా యొక్క ఆలోచన. pawankalyan గారు కూడా ఎందుకంటే పిఠాపురం నుంచి పోటీ చేశారు కనుక అక్కడ కూడా విజయోత్సవ సభలా ఉంటుంది అన్నటువంటి ఆలోచనతోనే ఇవాళ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ గడిచిన ఎనిమిది నెలల కాలంలో pawankalyan గారు మరి తీసుకున్నటువంటి శాఖలు ఏదైతే పంచాయతీరాజ్ కానీ, అడవి కానీ, పరివేరణ కానీ ఈ యొక్క శాఖలన్నీ కూడా సమర్థవంతంగా నడుపుకుంటూ మరి రాష్ట్ర ఏదైతే రాష్ట్ర రాజకీయాల్లోనూ ఒక పెనుమార్పు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఎట్ ఏ టైము పదమూడు వేల మూడు వందల ఇరవై ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకి గ్రామ సభలు పెడతాం కానీ ఎట్ ఏ టైము ముప్పై వేల వర్కులు ఐదు వేల కోట్లు ఖర్చు కేటాయించి చేయించటం కానీ, గిరిజన ప్రాంతాల్లో డోళ్ళ మీద మోసేటువంటి దానికి విముక్తి పలికి అక్కడ రోడ్లు వేయించే పరిస్థితి కానీ, ఇవాళ ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలన్నటువంటి వాటర్ సప్లై చేసే దాంట్లో కానీ ఇవన్నీ జరుపుకుంటా ఉన్నాం. ఈ తరుణంలో andhrapradesh లో ఉన్నటువంటి ప్రజానీకం కూడా pawankalyan గారి వైపు చూస్తూ ఉంది. pawankalyan గారి ఒక విధి విధానాలు, భాష, ఆయన ఒక నడక, ఆయన పరిపాలన అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఈ తరుణంలో ఈ యొక్క ఈ యొక్క ఆవిర్భావ సభను జరుపుకుంటూ ఉన్నాం కనుక ఏలూరు పార్లమెంట్ నుంచి అత్యధిక జనాన్ని మేము అంటే అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. మా జన సైనికులు, ఇర మహిళలు, Janasena పార్టీ నాయకులు అందరూ కూడా సంయుక్తంగా ఈ యొక్క సభను విజయవంతం చేసుకోవాలనే దాని మీద మేము ఉన్నాం. అక్కడ కూడా
అలాగే అలాగే ఇప్పటికే ఏలూరు జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గాల్లో కూడా సమావేశాలు నిర్వహించారు. స్పందన ఎలా ఉంది?
చాలా చాలా అద్భుతంగా ఉంది. ఎప్పుడు సభ పెడతారు, ఎప్పుడు pawankalyan గారు పిలుపు వస్తుంది అన్నటువంటి ఆలోచనతోనే మా కేడర్ అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సభల్లో మేము చూస్తూ ఉంటే చాలా ఉత్సాహంగా, చాలా ఆలోచనతో కసిగా మనం ఈ యొక్క సభని చాలా విజయవంతం చేసుకోవాలి. ఈ దేశంలోని ఇది మొత్తం ఈ యొక్క సభ ఘనమైనటువంటి ఇది ఉండాలి. ఈ యొక్క మీడియా ద్వారా ప్రపంచం అంతా కూడా మన యొక్క సభని తిలకించేటువంటి దీనిగా ఉండాలన్నటువంటి ఆలోచనతోనే Janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళ వీర మహిళలంతా కూడా ఉన్నాం.
అలాగే Janasena పార్టీ అంటేనే జనాలు, జన సైనికులు లక్షలాదిగా, అంటే ఉమ్మడి జిల్లాల నుంచి కానివ్వండి, లక్షలాదిగా జన సైనికులు, వీర మహిళలు వస్తారు. వారికి ఏ విధమైన ఏర్పాట్లు చేస్తున్నారు?
అక్కడ అన్ని రకాల వసతులు, ఏ ఏ విధమైనటువంటి మెడికల్ విభాగంలో కానీ, ఫుడ్ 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 విభాగం కానీ, అదే గ్రౌండ్ క్రౌడ్ లేకుండా కొంచెం చూసుకుంటాం కానీ, ఎక్కడ ఏ విధమైన అసౌకర్యం జరగకుండా చాలా రకాల కమిటీలు వేశారు. ట్రాన్స్పోర్ట్ కమిటీలు కానీ ఇవన్నీ కూడా కమిటీలు వేశారు. ఆ కమిటీలు ఎక్కడికక్కడే చాలా పకడ్బందీగా పనిచేస్తూ వచ్చినటువంటి ఏదైతే ప్రజలు వస్తారో, జన సైనికులు కానీ, నాయకులు కానీ, ఇతర పబ్లిక్ కానీ, ఎవరికి ఏ రకమైనటువంటి అసౌకర్య అసౌకర్యం కలగకుండా ఏ రకంగా ప్రశాంతంగా వస్తున్నారో మళ్ళీ అదే విధంగా ప్రశాంతంగా వాళ్ళ ఇంటికి వెళ్ళే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే Janasena పార్టీ ఎప్పుడు కూడా ఎన్ని సభలు పెట్టినా అన్ని సభల్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. ఆ జాగ్రత్తలతోనే చాలా ముందు జాగ్రత్తగా pawankalyan గారి ఆలోచన ఏంటంటే మన సభకు వచ్చినటువంటి ఏ వ్యక్తి కూడా ఇబ్బంది పడకూడదు అన్నటువంటి ఆలోచన pawankalyan గారిది. మరి Janasena పార్టీ అంటేనే స్వచ్ఛందంగా వచ్చేటువంటి ప్రజలు, జన సైనికులు కానీ అభిమానులు కానీ, ఈ రోజున ఈ యొక్క ఎనిమిది నెలల పాలన ఇంకా కొత్త జనం యాడ్ అయ్యారు. దాన్ని ఈ రోజున ఏంటంటే దాన్ని మేము అన్ని దానికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు కూడా అక్కడ చేస్తూ ఉన్నాం. చాలా గణనీయమైనటువంటి విజయవంతం అవుద్ది అనేది మా ఆలోచన.
అలాగే మాజీ ముఖ్యమంత్రి Janasena అధినేత పైన చేసిన కామెంట్లను ఏ విధంగా చూడాలి?
అంటే ఆయన జ్ఞానం లేదు, చదువుకున్నాడు కానీ జ్ఞానం లేదు, మూర్ఖుడు. ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆయనకి చెప్పుతో కొట్టినట్లుగా బుద్ధి చెప్పారు రాష్ట్ర ప్రజానీకం. కళ్యాణ్ గారిని కామెంట్ చేసి pawankalyan గారి వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడి pawankalyan గారికి ఒక సీట్ లేదు, అసెంబ్లీ గేటు కూడా దాటలేరు అని ఇట్లాంటి పిచ్చపేలాపనల పేరే ఇవాళ పదకొండు సీట్లకు పడిపోయి లబోదిబో అని ఏడుతున్నాడు. ఇవాళ ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వండి, రాదని తెలిసి కూడా ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వండి, ప్రజల వాలి ప్రతిపక్ష హోదా కానీ అధికార పక్షంగా అధికార హోదా కానీ ఏదైనా కానీ ప్రజల వాలి. రాజ్యాంగబద్ధంగా చట్టసభలు నడుస్తాయి, అసెంబ్లీ స్పీకర్ నడుస్తాడు. ఎవరికి అర్హత ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు తప్పించి అన్నీ తెలిసి కూడా తన మూర్ఖత్వంగా గత ఐదు సంవత్సరాల్లో మీడియా వాళ్ళు కానీ ప్రెస్ వాళ్ళు కానీ ఎవరిని దగ్గర రానివ్వలా. ఇవాళ అసెంబ్లీని వదిలేసి మీడియాను పట్టుకొని మీడియా అన్నా మీరు చెప్పండి అన్నా అని ఒక దొంగ ఏడుపులు దొంగ కన్నీరు గారుస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తి pawankalyan గారి గురించి మాట్లాడి ఇంకా దిగజారుతాడు తప్పించి అతని కోసం మనం మాట్లాడటం కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
మార్చి పద్నాలుగున జరగబోయే ఆవిర్భావ సభకు ఏలూరు జిల్లా నుంచి అన్ని ఏర్పాట్లు చేశాము. జన సైనికులు కానివ్వండి, వీర మహిళలు స్వచ్ఛందంగా రావడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. వారిని కోఆర్డినేట్ చేసి సభను విజయవంతం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి Vijayawada zone R T C chairman Reddy Appalanaidu చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ సాయితో Murali, Prime nine News, Eluru జిల్లా నుంచి.